గొప్ప గొప్ప వాళ్ళు కూడా పైసలకు అమ్ముడు పోతారు, వంచన వచ్చి పంచన చేరితే పాడైతారు అనే దానికి ఒక సాక్ష్యంగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోతావు. ఇంతకన్నా నిన్ను ఎక్కువాలంటే అనాలంటే నాకు బాధ అవుతుంది, నాకు బాధ అవుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఇది ఆలోచన చేయండి. చూడండి, ఎరువు కరువు రైతన్నకు దిక్కెవరు? తెలంగాణ సమాజమా? ఇది ఒకసారి చూడండి. బార్లు వారింది ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం కాదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం కాదు. మరి ఎక్కడ అంటే ఎరువుల కోసం చినుకులను ఎదుర్కొని ఎరువుల కోసం చినుకులల్లా నిలబడ్డ లైన్ ఇది. ఆ మధ్య రేవంత్ రెడ్డి ఎరువులు లేవు, ఏం లేవు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వీడియోలు చేస్తుర్రు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుర్రు అన్న సన్నాసికి ఈ వీడియో చూపిర్రి. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, వీళ్ళు ఆత్మగల్ల నా తెలంగాణ బిడ్డలు. వీళ్ళను నడి రోడ్డు మీద ఎరువు కోసం నిలబెట్టిన చాతగాని సన్నాసి దౌర్భాగ్య రేవంత్ కాంగ్రెస్ పాలన అని చెప్తున్నా. ఇది అర్థమయ్యేటట్టుగా రేవంత్ రెడ్డికి చెప్పండి, ఆయన కనీసం సిగ్గొస్తుందేమో అని, కనీసం సిగ్గొస్తుందేమో అని.